నమస్తే మేడం, మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు, ఏ జిల్లా, అలాగే VR4 product తీసుకోవడానికి కారణం ఏంటి, అంటే మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాగే ఈ VR4 తీసుకోవడం వల్ల మీకు ఎటువంటి సమస్యలు క్లియర్ అయ్యాయి అనేది మీ మాటలో మూడు మాటల్లో చెప్పండి.
నమస్తే సార్, నా పేరు వచ్చి భలే కృష్ణవేణి, మాది వడ్డుగూడెం, పెదపాడు మండలం, ఏలూరు జిల్లా. VR4 వాడటానికి రీజన్ ఏంటంటే, నేను ఒకరోజు చాలా బాగా ఉబ్బిపోయి బాడీ పెయిన్స్తో చాలా బాధపడుతున్నాను. అంతకుముందు నాకు కిడ్నీలో నొప్పి అవి ఉన్నాయి. అయితే కిడ్నీ నొప్పి వలన ఉబ్బేనేమో అని మేము అనుకున్నాము. అయితే ఒళ్ళు కూడా బాగా నొప్పులు వచ్చేసేది. వస్తే ఎందుకైనా మంచిదని మా తమ్ముడు వచ్చాడు అదే సమయానికి, అక్క బ్లడ్ టెస్ట్ చేపిద్దాము అని అన్నాడు. అయితే సరే చిన్నానంటే బ్లడ్ టెస్ట్ చేయించాము. తెల్లారే రిజల్ట్ వచ్చింది. తెల్లారే రిజల్ట్ ఏంటంటే దాంట్లో థైరాయిడ్ వచ్చినట్టు ఉంది. థైరాయిడ్ అంటే నాకు అసలు ఎప్పుడు లేదు, ఫస్ట్ టైము అప్పటి వరకు థైరాయిడ్ ఉన్న విషయం తెలియదు.
అప్పటి వరకు తెలియదు మేడం మీకు?
నేనంటే ఇక కిడ్నీలో నొప్పితో అప్పుడప్పుడు బాధపడతాను, అదే నొప్పి అనుకున్నాను తప్ప థైరాయిడ్ నాకు అటాక్ అయింది అన్న విషయం అయితే నాకు తెలియదు. ఆ థైరాయిడ్తో ఇక బాధపడుతుంటే అయితే మరి థైరాయిడ్కి అయితే ఎక్కడికి వెళ్దాము ఏం చేద్దామని ఆలోచించుకుంటుంటే తమ్ముడు అన్నాడు, థైరాయిడ్కి అయితే ఇంగ్లీష్ మెడిసిన్ అయితే జీవితాంతం వాడాలక్క, వద్దొద్దు ఇంగ్లీష్ మెడిసిన్ వాడటం వల్ల మనకి అసలుకి నీ కిడ్నీలో ప్రాబ్లం ఉంది, దానివల్ల మళ్ళీ మెడిసిన్ వాడి కొలిది కిడ్నీలకు కూడా ఎఫెక్ట్ అవుద్ది, వద్దు. నేనైతే యూట్యూబ్లో ఒకటి చూశాను, బ్లాక్ జింజర్ దాంతో తయారయ్యేది VR4 అనేది వస్తుంది, దాన్ని వాడదాం అక్క ఒకసారి. అంటే మనం డైరెక్ట్గా వాడొద్దు, దానికి ఏలూరులో మీటింగ్ పెడుతున్నారు, అక్కడికి వెళ్ళి ఇందాము, ఇని మనకి నమ్మకం కుదిరిన తర్వాత కొన్ని దాన్ని తీసుకుందాము అని అన్నాడు. సరే అని వెళ్ళాము. ఏలూరులో జాబిలి ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టారు, అక్కడికి వెళ్ళాము. వెళ్ళి హాజరైన తర్వాత అక్కడ చాలా మంది వచ్చారు, దానివలన రిజల్ట్ పొందిన వాళ్ళు. మేమనుకున్నాం అప్పుడైతే, నేనైతే నమ్మలేదు, వీళ్ళని ఏమన్నా డబ్బులు ఇచ్చి ఒకవేళ ఏమైనా చెప్పిస్తున్నారేమో వాళ్ళతో ఇలాగా అని అనుకున్నాము, బిజినెస్ అని అనుకున్నాను.
ఇక బిజినెస్ జరగడానికి వాళ్ళు ఇలాగా
కానీ వాళ్ళు బాగా చెప్పారు మాకు. కొంతమంది కాలు పోయిన వాళ్ళు కూడా, కాలు తీసేయాలనుకున్న వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా చాలా చెప్పారు, షుగర్కి బీపీకి అన్నిటికీ పనిచేద్దాం అని చెప్పారు.
గ్యాంగ్రీన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా వాడి
అయితే ఆ రోజు మీటింగ్ విన్నాము, విని వచ్చేసాం. కానీ ఆ రోజైతే మేము తీసుకోలేదు. తర్వాత ఇంటికి వచ్చినాక నాకు రెండో రోజున బాగా ఎక్కువైపోయింది, గొంతంతా బాగా నొప్పి వచ్చేసి ఉబ్బిపోయింది బాగా, చాలా నొప్పి వస్తుంటే వెంటనే తమ్ముడు చూసి అసలు ఆలస్యం చేయొద్దు, వెంటనే ఆర్డర్ పెడదాము అని తమ్ముడు ఆర్డర్ పెట్టి ఏలూరు వెళ్ళి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ చెప్పారంట, థైరాయిడ్ ప్రాబ్లం అంటున్నారు కాబట్టి 6 నెలలు వాడండి, 6 నెలలు కానీ 8 నెలలు కానీ వాడితే తగ్గిద్ది అని చెప్పారు. దీనికైతే థైరాయిడ్కి అయితే ఇంగ్లీష్ మెడిసిన్ వాళ్ళని కనుక్కున్నాము. చాలా రకాల కూరగాయలు, ఆకుకూరలు అటువంటివి అయ్యి తినకూడదని చెప్పారు. వీళ్ళైతే అసలు ఏమీ చెప్పలేదు మాకు.
ప్రతిదీ తినొచ్చు అని అన్నారు. ఒక్క బాయిలేరు చికెన్ తప్ప అన్నీ తినొచ్చు అన్నారు. అది మాత్రం తగ్గించమని చెప్పారు. నేను అది వాడాను, ఇది వాడాను.
ఓకే.
ఇది వెయిట్ని బట్టి వేసుకోమన్నారు. వెయిట్ నేను 70 కేజీలు, 71 కేజీ ఉన్నాను అప్పుడు. ఆ 71 కేజీకి రోజుకి 7 టాబ్లెట్లు కడిగి వేసుకునేదాన్ని. పొద్దున్నే 2, మధ్యాహ్నం 2, సాయంత్రం 3 వేసుకున్నాను. అలాగా కంటిన్యూ చేసా 3 నెలలు. 3 నెలలు మానకుండా వేసుకున్నాను. 3 నెలల తర్వాత కొంచెం అమౌంట్ ప్రాబ్లం వచ్చి నేను ఇబ్బంది అయ్యి ఆపేసాను. ఆపేసిన తర్వాత చూస్తే బాగానే ఉంది. నాకు తెలుసున్న వాళ్ళు థైరాయిడ్తో బాధపడే వాళ్ళని నేను అడిగాను, థైరాయిడ్ వస్తే ఎలా ఉంటుంది ఏంటని.
అంటే ఓన్లీ 3 నెలలు థైరాయిడ్కి సంబంధించి ఇంగ్లీష్ మెడిసిన్ అయితే ఒక టాబ్లెట్ కూడా వేసుకోవాలా?
ఇంగ్లీష్ మెడిసిన్ నేను వేసుకోలేదు.
టెస్ట్ అయితే చేయించుకున్నారు కానీ ఇంగ్లీష్ మెడిసిన్ అసలు స్టార్ట్ చేయాల, డాక్టర్ దగ్గర కూడా వెళ్ళా.
అసలు స్టార్ట్ చేశాను కానీ అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు.
ఓకే, టెస్ట్ చేయించుకున్నారు అంతే.
ప్లస్ ఏంటంటే టెస్ట్ చేయించుకున్నాను. ఈ వాడుతుండగా నాకు వారానికే గ్యాస్ నొప్పి తగ్గింది. ప్రతిదీ ఏది తిన్నా బాగా కడుపులో మంట వచ్చేసేది. అటువంటిది ఈ వాడిన తర్వాత ఒక వారం రోజుల నుంచి నేను గమనించుకుంటూ వస్తే ఏది తిన్నా నాకు అసలు కడుపులో మంట అనేది వచ్చేది కాదు.
ఓకే.
కడుపు మంట తగ్గింది. తర్వాత కిడ్నీలో నొప్పితో చాలా బాధపడేదాన్ని. ఆ కిడ్నీలో నొప్పి కూడా ఈ వాడిన తర్వాత 3 నెలలు ఒక్కరోజు కూడా కిడ్నీలో నొప్పి వచ్చింది లేదు నాకు. నాకు అసలు నొప్పి రాకుండా చాలా, అంటే నేనైతే
అయితే స్టోన్స్ ఉన్నా సరే మీకు ఎలా వెళ్ళిపోతున్నాయి కూడా తెలియట్లేదు ఇక.
తెలియట్లేదు అసలు.
ఓకే.
నొప్పి ఉంటే నొప్పి వస్తుంది.
ప్రతి నెల బాధపడేవారా? ప్రతి నెల బాధపడేవారా స్టోన్స్ తో?
ప్రతి నెల బాధపడేదాన్ని. వాటర్ కొంచెం ఎప్పుడైతే వాటర్ బాడీలో వాటర్ తగ్గిదో అప్పుడు కిడ్నీలో నొప్పి వచ్చేస్తుంది.
ఓకే.
అటువంటిది ఈ వాడిన తర్వాత కిడ్నీలో నొప్పి కూడా అసలు ఎప్పుడూ రాలేదు.
అది కడుపులో మంట, గ్యాస్ట్రిక్, కిడ్నీ స్టోన్స్, దాంతోపాటు థైరాయిడ్. మరి 3 నెలలకి నార్మల్ అయిపోయిందా మేడం?
3 నెలల తర్వాత నేను మానేసి ఇక ఒక నెల చూశాను. నాకు తెలిసిన వాళ్ళని, థైరాయిడ్ వచ్చిన వాళ్ళు వాళ్ళని అడిగితే ఒక్కరోజు టాబ్లెట్ వేసుకోకపోయినా అసలు భరించలేము, నొప్పులు చాలా, నువ్వు ఎలా ఉంటున్నావు అని అన్నారు. నేను చెప్పాను, నేను VR4 వాడాను, దానివల్ల నాకు బాగుంది, అందుకనే నేను ఈ రోజు ఇలా ఉన్నానేమోనని వాళ్ళకు కూడా చెప్పాను.
ఓకే. అయితే నార్మల్గా వచ్చేసిందా మేడం అది 3 మంత్స్లో?
చెప్తే ఆ తర్వాత నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా. మానేసిన తర్వాత నెలకి బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను. బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు నాకు నార్మల్గా వచ్చింది, థైరాయిడ్ లేదు అని చెప్పారు.
ఓకే.
మా వాళ్ళు ఇప్పుడు దాకా మీరు ఏం వాడుతున్నారు మేడం అని వాళ్ళు అడిగారు. నేనేమీ వాడట్లేదు, ఇప్పుడు ఏదైతే వాడుతున్నారో దాన్ని కంటిన్యూ చేయండి సరిపోద్ది అన్నారు. నేను ఇంగ్లీష్ మెడిసిన్ అయితే నేను ఏది వాడట్లేదు, VR4 అనేది వాడాను.
ఓకే.
అది 3 నెలలు వాళ్ళకు కూడా చెప్పాను నేను, అది వాడాను నాకు తగ్గిందని చెప్పాను.
వాళ్ళకు కూడా చెప్పారు అయితే. ఓకే. ఓకే. మీకు ఈ కిడ్నీ స్టోన్ సమస్య అనేది ఎన్ని నెలలు బట్టి ఉంది, ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంది దానికి?
నాకు 6 సంవత్సరాల నుంచి ఉంది. ఇక వాటర్ తగ్గినప్పుడల్లా, బాడీలో తగ్గినప్పుడల్లా ఆ నొప్పి వచ్చేసి ఒక్కోసారి బ్లాడర్లో
ఆ పెయిన్ వచ్చినప్పుడు ఎన్ని రోజులు బాధతో ఉండేవారు?
4-5 రోజులు బాధతోనే ఉండేదాన్ని.
4-5 రోజులు
ఆర్ఎంబి డాక్టర్లతో వాళ్ళతో చేయించుకునేదాన్ని, ఇంజక్షన్ చేయించుకుని అవి చూసేదాన్ని.
ఇంజక్షన్ చేయించుకుని
ఏలూరు హాస్పిటల్కి కూడా వెళ్ళాను, వాటికి సంబంధించిన హాస్పిటల్కి.
ఏ ఇంగ్లీష్ మెడిసిన్ ఎన్నిసార్లు వాడినా జస్ట్ టెంపరీ,
ఇంగ్లీష్ మెడిసిన్ టెంపరీగా ఆ కొంచెంసేపు ఆ వారం అయ్యేది.
ఆ వారం పాటు స్టోన్స్ పడేంత వరకు
ఆ ట్యాబ్లెట్లు వాడినంతసేపు బాగానే ఉండేది. తర్వాత మళ్ళీ మామూలుగా వచ్చేసేది, మళ్ళీ వచ్చేసేది.
మళ్ళీ వచ్చేసేది.
కానీ నేను ఈ 3 నెలలు ఇది వాడిన తర్వాత అసలు నాకు నొప్పి లేదు, గ్యాస్ నొప్పి లేదు, స్టోన్స్ నొప్పి లేదు.
ఓకే, మరి ఈ 3 నెలల్లో ఇక నొప్పి లేదు, స్టోన్స్ ప్రాబ్లం లేదు. గ్యాస్ట్రిక్ ఎప్పటి నుంచి ఉంది మేడం మీకు?
గ్యాస్ట్రిక్ అంటే 10 సంవత్సరాల నుంచి ఉంది. నాకు గర్భసంచి ఆపరేషన్ అయ్యింది. గర్భసంచి తీసేసిన కాడి నుంచి ఏది తిన్నా గ్యాస్ వచ్చేసేది.
అప్పటి నుంచి ఉంది. ఓకే, ఇప్పుడు అది 3 మంత్స్ నుంచి అది లేదు మీకు, కడుపు మంట అలాంటివి కూడా లేదు, అన్ని బాగానే తింటున్నారు.
అది లేదు, బాగా తగ్గింది. కడుపు మంట ఏం
పత్తి అలాంటిది ఏమైనా చేశారా మేడం తీసుకోవడానికి?
ఏమీ లేదు అసలు.
VR4 తీసుకునండి.
VR4కి అసలు పత్తి ఏమీ లేదు, అంతా నార్మల్గానే
అలాగే మీరు సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చినాయి మేడం? అంటే చాలా మంది భయపడతా ఉంటారు కదా, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి, ఏదైనా వేసుకుంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి భయపడతా ఉంటారు కదా.
అసలు దీనివల్ల అసలు ప్రాబ్లం నేనైతే అసలు ఫేస్ చేయలేదు. ఎందుకంటే నాకు ఏది రాలేదు. ఇంకా ఇది వాడటం వల్ల నేను ఒక్కదానికి థైరాయిడ్ కనే తీసుకున్నాను. థైరాయిడ్ కని వాడతారని చూద్దామని నమ్మకం లేకుండానే తీసుకున్నాను. కానీ ఇప్పుడైతే దీని మీద నాకు చాలా నమ్మకం వచ్చింది.
నమ్మకం వచ్చింది.
ఎందుకంటే థైరాయిడ్ ఒక్కటే కాదు, థైరాయిడ్తో పరంగా నాకు గ్యాస్ నొప్పి, కిడ్నీలో నొప్పి 3 తగ్గినాయి.
ఎవరికైనా ఇవ్వచ్చు, ఎవరికైనా రిఫర్ చేయొచ్చా మేడం ఇది ప్రాబ్లం?
చెయ్యొచ్చు ఎవరైనా.
మీలాగా చాలా మంది సమస్యలతో ఉన్నారు కదా, వాళ్ళు ఇంగ్లీష్ మెడిసిన్స్ కి చాలా రకాల వేల వేలు ఖర్చు పెడతా ఉంటారు,
ఇంగ్లీష్ మెడిసిన్ ఇవాళ వాడతాము, బాగానే ఉంటుందని వాడతాం, కానీ దానివలన ముందుకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ప్రాబ్లమ్స్ వస్తాయి అది. ఓకే
నేను భయపడి దానికి వెళ్ళకూడదని మా తమ్ముడు చెప్పబట్టి నేను దీన్ని వాడాను.
ఓకే, అది
ఇది వాడటం వల్ల అసలు ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు.
స్టార్టింగ్ ఒక 1 వీక్ ఏమైనా మీకు ఏమైనా ఇబ్బంది అయిందా మేడం?
1 వీక్ అంటే ఇది తీసుకున్నప్పుడు చెప్పారు వాళ్ళు, ఫస్ట్ మనకి మన బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కన్ఫామ్గా మోషన్స్ అవుతాయి, లేకపోతే ఫీవర్ వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తాయి, ఒక్కొక్కరికి ఒక్కోలా వస్తాయి అన్నారు.
ఓకే
నాకైతే బాడీ పెయిన్స్ వచ్చినాయి 3.
ఓకే, మిగతా ఏవి రాలా?
అవి ఎవి లేకుండా ఉంటే ఆరోగ్యవంతుడే. అవి ఏమైనా ఉన్నాయంటే బాడీలో ఏమైనా ఉంటే రిపేరీ చేసేటప్పుడు అలా వస్తుందని వాళ్ళే చెప్పారు.
ఓకే, అంటే ఇవి వేసుకున్నప్పుడు ఏమి రాలేదంటే హెల్తీగా ఉన్నట్టే, ఇవి వేసుకున్నప్పుడు అవి వచ్చినాయి అంటే లోన డిటాక్సిఫికేషన్ జరుగుతుంది, రిపేర్ జరుగుతుంది అని అర్థం.
హెల్దీగా ఉన్నట్టు ఏదైనా రిపేరీ జరుగుతుందని వాళ్ళు కంగారు పడకూడదు ముందే చెప్పారు.
కంగారు పడకూడదు అప్పుడు.
నేను అలా కంగారు పడలేదు, ధైర్యంగానే ఉన్నాను.
ఎన్ని రోజులు అలా వచ్చినాయి మేడం మీకు బాడీ పెయిన్స్?
నాకు 3 డేస్ వచ్చింది, నార్మల్ అయ్యింది.
తర్వాత నుంచి నార్మల్ అయిపోయింది. ఓకే, అలాగే మీ వీడియో మరి చాలా మంది మీలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళకి మేము షేర్ చేయొచ్చా మీ ఇబ్బంది?
చెయ్యొచ్చు, ఎందుకంటే నాలా ఎవరు బాధపడకూడదు. ఎందుకంటే నేను ఆరోగ్యంగా ఇప్పుడు దీనివలన నేను చాలా పొందుకున్నాను ఆరోగ్యాన్ని.
Okay
ఎందుకంటే ఆ గ్యాస్ నొప్పి అంటే మామూలుగా ఉండేది కాదు, ఏది తింటారన్నా భయపడేదాన్ని. అటువంటిది ఇప్పుడు ఏదైనా తినేస్తున్నాను.
okay
అటువంటి నాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. అటువంటి వాళ్ళకి అందరికీ ఇది వాడితే కనుక తగ్గుతుంది, వాళ్ళు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారు.
okay
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అనుకోవటం తప్పులేదు కదా. అందుకే నేను
okay, thank you madam. అలాగే మీ థైరాయిడ్ రిపోర్ట్స్ కూడా మేము షేర్ చేయొచ్చా? మీకు థైరాయిడ్ వచ్చిన ముందును వచ్చిన తర్వాత కూడా ఉన్నాయి కదా, అవి షేర్ చేయొచ్చా?
చేయొచ్చు చేయొచ్చు.
Okay, thank you madam.
Thank you.